కాంగ్రెస్ జెండాతో కదిలినాడు నేడు బాల్రెడ్డన్నను చూడు. వార్డులోన ప్రగతికి నడుం కట్టినారు నీరజ బాల్రెడ్డిని చూడు. కాంగ్రెస్ జెండా బట్టి చేతి గుర్తు కోటేసి 12వ వార్డులోన నీరజక్కను గెలిపిద్దాం. బలే, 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 బలే. మన అక్క నీరజక్క మరిచిపోకురన్న, నువ్వు మరువబోకురన్నా. మన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అక్కకు ఓటేద్దాం, కౌన్సిలర్గా గెలిపిద్దాం. 12వ వార్డులోన నీరజ బాల్రెడ్డిని కౌన్సిలర్గా గెలిపిద్దాం. ఆపద సంక్షేమ పథకాలిచ్చారు. వీధి వీధి తిరుగుదాము, చేతి గుర్తు కోటేసి కౌన్సిలర్గా గెలిపిద్దాం. బాల్రెడ్డన్న మనవాడు, మరిచిపోకురన్నో, మరువ. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆశీస్సులతో మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 12వ వార్డు అభ్యర్థిగా ఆప్తులు అందరి వారు రెండు సార్లు గెలిచి అభివృద్ధిని చూపి
12వ వార్డు అభ్యర్థి నీరజ బాలరెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను మనోహర్ రెడ్డి అన్న ఆశీస్సులతో. అలాగే మా వార్డు ప్రజలకు అందరికీ కోరుకునేది ఏమంటే, 11వ తారీఖు జరిగే పోలింగ్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని నన్ను గెలిపిస్తారని మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే పైనుంచి మనము కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి మనకు తాండూరు లోపల మంచి మనసున్న మహారాజు ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి అన్న గారు ఉన్నారు. అలాంటి అన్నగారి ఆధ్వర్యంలో మనము వార్డును అభివృద్ధి చేసుకోవాలని, అభివృద్ధికి ఓటేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. అలాగే మనం చాలా మన వెనకబడిన ప్రాంతంగా ఉంది, మురికిగా ఉంది కాబట్టి అలాంటి వార్డ్ని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుకుందామని ప్రతి ఒక్కరికి వేడుకుంటూ, 11వ తారీఖు జరిగే పోలింగ్లో హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని, అత్యధిక మెజారిటీతోని గెలిపించాలని ప్రతి ఒక్కరికి వేడుకుంటూ ముగిస్తున్నాను.
షాయిపూర్లో వార్డ్ నంబర్ 12, 11, 9, 10 ఈ నాలుగు వార్డులో ఎమ్మెల్యే గారు క్యాంపెయినింగ్లో పాల్గొన్నాడు. దాని ప్రభావము ఈరోజు తాండూరు మున్సిపల్లో 36 వార్డులకు 36 వార్డులు కాంగ్రెస్ గెలుస్తుంది అన్నట్టున్న ప్రచారం చూస్తుంటే అందరు అఫ్సోస్ అయ్యే విధంగా ఉన్నారు. అస్సలు పిలవకుండా జనాలు అనేది జెండాలు పట్టుకొని వాళ్ళే ఉరికి వస్తున్నారు. వాళ్ళే ఉరికితొచ్చి నిలబడి మాకు సానుభూతి చెప్తున్నాం, మీరు గెలుస్తున్నారు మేడం, మీరు గెలుస్తున్నారు మేడం అని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే 12వ వార్డులో ఉన్నారో వేరే పార్టీ వాళ్ళు అసలు వాళ్ళ క్యాంపెయినింగ్ గిట్లేదు. రెండు మూడు వర్గాలు గిట మాకు అన్ని కులాలు గిట మైనార్టీ సోదరులు మాకు హక్కున చేర్చుకొని మిమ్మల్ని 100% భారీ మెజారిటీతోనూ గెలిపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా హిందూ సోదరులు గిట మాకు హక్కున చేర్చుకునే మిమ్మల్ని గెలిపించే బాధ్యత మా భుజాల పైన ఉన్నదని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు వార్డ్ నంబర్ 9లో గిట సేమ్ అదే విధంగా ఉంది, వార్డ్ నంబర్ 11లో అదే విధంగా ఉంది, వార్డ్ నంబర్ 10లో అదే విధంగా ఉంది. 28లో గిట మా క్యాండిడేట్ గెలుస్తుండు, 7లో గిట మా క్యాండిడేట్ గెలుస్తుండు. మళ్ళా సాయంత్రం గిట ఇక్కడ రోడ్ షో ఉంటుంది, పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. పబ్లిక్ మీటింగ్ గిట అత్యధికంగా జనాలు వస్తారు. అసలు తాండూరులో గెలుస్తుంది అంటే ఇదే ప్రాంతం నుండి ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్ల గిట ఒక ఊపు అనేది షాయిపూర్లో నుండే, ఇది అదే ఊపు గిట ఎక్కడ గిట తగ్గలే. వాళ్ళకు క్యాండిడేట్లు దొరకలే ఇంతవరకు. ఏదో ఒక మామూలు వ్యక్తులు నిలబెట్టిన పాపం. ఒళ్ళ అంటే గిట బలవంతంగా గుంజుకొచ్చి పెట్టిన వాళ్ళకి ఏం తెలియదు, ఓటు తెలియదు, ఆ ఓటర్ లిస్టు గిట్ట తెలియదు. అట్లాంటి క్యాండిడేట్లను నిలబెట్టిన ఒక్కరిద్దరు తప్పితే వాళ్ళ క్యాండిడేట్ లేకనే ఒకటే ఫ్యామిలీలో ఇద్దరు నిలబడ్డారు. మా గిట్ట ఇద్దరు మూడు నిలబడమంటే మేము గిట్ట ఇద్దరం రెడీ ఉన్నాం. నేను మా భార్య, మా భార్య 12 అయితే నేను 9 లేద్దాం అనుకున్నాం. మా భార్య మా సార్ ఏమన్నారు ఎమ్మెల్యే గారు అంటే, నీకేమన్నా ఉన్నదా ఇద్దరు ఇద్దరు ఒక్కొక్కరికి ఇస్తే మనకు క్యాండిడేట్లు మిగతా వాళ్ళు ఏం చేయాలి, నీకు ఇచ్చేది లేదు ఒకటే ఇస్తా, లేదంటే అది ఇయ్యను అనే మాట బెదిరియడం జరిగింది. అందుకే మేము ఒకటే ఒక్క సీట్ల 12వ వార్డులో నిలవడం జరిగింది. దాంతోపాటు రేపు మున్సిపల్ జెండా, కాంగ్రెస్ జెండా మున్సిపల్ పైన ఎగిరేస్తున్నాము. 100% జన ఆకర్షణ అనేది మొత్తం కాంగ్రెస్ వైపే ఉన్నది. ఎందుకంటే మేము ఇచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో జనాలకు చూచా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మేము ఎక్కడనో నాలుగు మూలల గోడల లోపల ఇస్తలేదు. ఏ స్కీమ్ ఉన్నా గిట ఒక మా బాడీ ఉంటుంది అక్కడ వార్డ్ కమిటీ అని. దాంతోపాటు ఇప్పుడు వచ్చిన కౌన్సిలర్ గిట ఆ వార్డ్ కమిటీకి అటాచ్ అయ్యి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి స్కీమ్స్ అన్నీ అందాలని కోరుచున్నాము. దాంతోపాటు మనము రాష్ట్రం మొత్తం మీద టీఆర్ఎస్ కాంగ్రెస్ హవానే ఎక్కువ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ హవా ఎక్కువ ఉన్నది. ఏది ఏమైనా తాండూరు మున్సిపల్లో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తున్నాం. Thank you.
ఇంతవరకు మేము చేసినాము. దాంతోపాటు మేము ఎలక్షన్ అయిపోయిన రెండో రోజే మేము ఈ ఎలక్షన్ అనేది మర్చిపోయి డెవలప్మెంట్ మీద పడతాం. ఇంతకుముందు 2 సంవత్సరాల్లో మనోహర్ రెడ్డి గారు ఎంత చేసిండంటే, నేనే మా వార్డ్ నంబర్ 11 మా మేడం ఇంతకుముందు కౌన్సిలర్ ఉండే, ఒక్క 20-25 లక్షల వరకు చేసినాము. అంటే ఏం జరగనీయలే, అక్కడ కొట్లాట పంచాయతీ ఎక్కువ మున్సిపల్. ఇప్పుడు అట్లా ఏం ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. అసలు ఇప్పుడే మేము మా వార్డులో ఇంచుమించు కోటి చిల్లర వార్డ్ నంబర్ 12లో పెట్టుకొని వచ్చినాము. 1 కోటి చిల్లర 90 లక్షల వరకు వార్డ్ నంబర్ 9లో పెట్టడం జరిగింది. వార్డ్ నంబర్ 10లో గిట్ట ఇంచుమించు 80 ల్యాక్స్ పెట్టడం జరిగింది. వార్డ్ నంబర్ 11లో గిట్ట 80 లక్షలు పెట్టడం జరిగింది. ఇట్లా మేము ఎక్కడ తీస్తే నిధులు తీసుకొని వచ్చి ఈ మొన్న ఉన్న 18 కోట్లల్లా మేము డబ్బులు పెట్టడం జరిగింది. ఆ 18 కోట్లల్లో గిట్ట ఇప్పటివరకు మా వార్డ్ నంబర్ 9లో 20 ల్యాక్స్, ఒక 10 ల్యాక్స్, 30 ల్యాక్స్ వరకు గిట్ట స్టార్ట్ అయిపోయింది. అంటే మేము ఏదో ఉత్తుత్త జీవోతో రాకొచ్చినాం, శిలాపాలకి వేస్తలే. మేము 18 కోట్లు పెడితే గిట్ట దాంట్లో నాలుగే నాలుగు శిలాపాలకలు వేసిన వ్యక్తి అంటే మనోహర్ రెడ్డి. వాళ్ళు కోటికి ఒకటి అని వాడుకోటి వేసి ఎక్కడ గిట్ట రూపాయి పని చేయలే, పని చేయలే, పని చేయలే అంటే నువ్వు కోటి రూపాయలు ఇచ్చినావు. ఇప్పుడు వాళ్ళ వార్డులలో చూపిమని కోటి రూపాయల వరకు. ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్, మా పక్కనే ఉండే కౌన్సిలర్ ఎవరంటావు, వాళ్ళు దీపనాసింలో ఉండ్రి, వాళ్ళ వార్డులో ఏం లే. ఇప్పుడు మేము వేస్తున్నాం. పాతగా 40 సంవత్సరాల కింద అక్కడ కాషాయాన్ని వైస్ చైర్మన్ చేసిన ఆయన బండలు వేసిన బండలు అట్లే ఉన్నాయి, రాయితోన మోరి కట్టింది అట్లే ఉన్నది. ఆ తర్వాత బంటరామయ్య గారు చేసిన వర్క్లే ఉన్నాయి. ఆయన ఎక్కడ గిట్ట వర్క్ చేయలే. ఆయన గెలిచిండంటే ఫామ్ హౌస్లకు రోడ్లు వేసుకుంటే తప్ప పబ్లిక్ సేవ మీద లేనే లేడు. ఎందుకంటే జర్నలిస్ట్ కాలనీ అనేది ఒకటి, అక్కడ సునీత మహేందర్ రెడ్డి కాలనీ అని ఉన్నది. దానికి ఇంతకుముందే ఒక 30 లక్షల వర్క్ చేసుకొని ఒక 6 నెలల్లో ఏడాది అయింది. ఇప్పుడు గిట్ట ఇక్కడ కోకట్ రోడ్ల సాయిబాబా గుడి ముందల కోకట్ రోడ్ టు ఆయన ఫామ్ హౌస్ వరకు 2 కోట్ల రూపాయలతోని ఒక జీవో గిట్ట బయటకు వచ్చింది. ఆ జీవోతో పాటు ప్రొసీడింగ్ గిట్ట వచ్చింది, అది తెలిసినట్టున్నది, తెలుసున్నది. అట్లా ఆయన ఫామ్ హౌస్లోకి వేస్తుండు. కానీ అదే ఇక్కడ ఉన్న మన అదేమంటాం కాలనీ,
యాద్ చేసుకో.
శివాజీ కాలనీ, ఆ ఏరియా మొత్తం అసలు నీళ్లు మోకాళ్ళ వంటి నీళ్లు వానాకాలం ఉంటాయి. మొన్న వర్షాలు పడ్డప్పుడు మేము రోడ్డు కట్ చేసి పైపులు వేసి నీళ్ళు తీసేసినాము. అట్లాంటి కాలనీ డెవలప్ చేయాలి. కానీ నువ్వు మీ ఫామ్ హౌస్లు నీ ఇంటి చుట్టూ రోడ్లు వేసుకుంటే జనాలకు రేపు ఏం సేవ చేస్తావు మున్సిపల్ చైర్మన్ అయ్యి? నిన్ను మున్సిపల్ చైర్మన్ ప్రకటించడం వల్లనే బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ తగ్గుతుంది, కౌన్సిలర్లు తగ్గుతుండ్రు. మాత సీల్డ్ కవర్ నుండే మెజార్టీ పెరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే కాదు, ఎమ్మెల్యేలు తీస్తే గిట ఢిల్లీకి వెళ్ళి మాకు షీల్డ్ కవర్లోనే టికెట్లు వస్తాయి. మేము షీల్డ్ కవర్ ఎవరి పేరు ప్రకటించినా 36 మందికి 36 మంది అదే పేరు మీద అదే వాగ్దానంతో ఉంటాము. దీంతో పాటు అక్కడ ఉన్న బీఆర్ఎస్ క్యాండిడేట్ చైర్మన్ కాడు, ఊకే షో పుటప్ చేసుకుంటుండు, హైలైట్ చేస్తుండు. నిదానంగా ఏం లేదు, ఆయన పైసా అహంకారము, డబ్బులు డబ్బులు 10 లక్షలు 20 లక్షలు అన్న వ్యక్తి ఈరోజు నీళ్లు మింగాలంటే దమ్ముకొస్తున్నాడు. క్యాన్వాసింగ్ చేయాలంటే వాళ్ళ తమ్ముడే, వాళ్ళ చిన్నాయన కొడుకు, వాళ్ళ చిన్నాయన కోడలు ప్రశాంత్ అనేటోళ్ళు వాళ్ళ నీళ్ళు తాగాలంటే భయపడుతుండ్రు. అంత ఫాస్ట్ వర్క్ చేస్తూ కొత్తగా వచ్చిండు రాజకీయంలో. ఆయన ఫస్ట్ టైం గెలిపించింది గిట్ట వాళ్ళు ఇద్దరు అన్నోళ్ళే. ఇప్పుడు వాళ్ళ అప్పుడు ఎవరైతే గెలిపించిండ్రో అంతా జగదీష్ వర్గ పిల్లలే కానీ వాళ్ళే కానీ ఏకతాటిగా ప్రశాంత్ చేస్తున్నారు. వార్డ్ నంబర్ 11లో గిట్ట ఏకతాటిగా మన వేణుకు చేస్తున్నారు. వార్డ్ నంబర్ 10లో గిట్ట ఏకతాటిగా ఆయన పేరు శ్రీకాంత్ చేస్తున్నారు. ఇక్కడ గిట్ట ఎక్కడ లేని కార్యకర్తలు అంటే వార్డ్ నంబర్ 12లో గిట్ట నీరజకే చేస్తున్నారు. మంచిగా అందరు కోఆర్డినేషన్తో మాకు ఒక వార్డ్ కమిటీ మాకు ముందుకు చేసుకోవడం వల్ల మాకు ఎక్కువ బలం ఉన్నది కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాం.